హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు వెడ్నెస్డే కదా. సో ఐసీసీ ర్యాంకింగ్స్ అయితే వచ్చాయి, test rankings, T twenty rankings కూడా అప్డేట్ అయ్యాయి, కానీ అందులో ఎలాంటి మార్పులు అయితే లేవు. బట్ నేనైతే ఈ వీడియోలో టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే చెప్తాను. సో ఈ టెస్ట్ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఆ, మన టీమిండియా వాతావరణం చాలా హీట్ ఎక్కిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గౌతమ్ గంభీర్ ప్లేయర్స్తో చిన్నపాటి మీటింగ్ కండక్ట్ చేసి క్లా క్లాస్ పీకడం అయితే జరిగింది అని తెలుస్తోంది. అయితే ఫైనల్ టెస్ట్ మ్యాచ్కి పుజారాని సెలెక్ట్ చేయడానికి సెలెక్టర్స్తో కోరినట్టు తెలుస్తోంది. కానీ సెలెక్టర్స్ మాత్రం దాన్ని పట్టించుకోలేదు. ఆ, పుజారా పేరుని కూడా పరిగణలోకి తీసుకోలేదని తెలుస్తోంది. అయితే రిషబ్ పంత్ విషయంలో కానీ, రోహిత్ శర్మ, కోహ్లీ, జస్ ఆ, జ- మొహమ్మద్ సిరాజ్ కానీ అందరికీ ప్రతి ఒక్కరికి సీనియర్ జూనియర్స్ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికైతే క్లాస్ పీకడం అయితే జరిగింది గౌతమ్ గంభీర్. సో మరి గౌతమ్ గంభీర్ ఎందుకు ఇలా చేస్తున్నాడని మనకి ఇప్పటివరకు అయితే తెలియదు. కానీ ఆ, ఇలాంటి కొన్ని ఏవైతే ఇన్సిడెంట్స్ ఉంటాయో దీనివల్ల పర్ఫార్మెన్సెస్ కూడా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఆ, ఇలాంటి టైంలో కావాల్సింది జస్ట్ మోటివేషన్ అండ్ మెసేజ్, ఇది కావాలి. ఎందుకంటే మీరు చూస్తే ఇదే బోర్డర్ గవాస్కర్ సిరీస్లో రవిశాస్త్రి ట్వంటీ ట్వంటీ వన్లో twenty one twenty two twenty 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 two twenty twenty వన్లో ఏం చేశాడు, మెసేజ్ ఇచ్చాడు. దానికి తగ్గట్టుగానే ఆ, గబ్బాలో మనం మంచిగా టెస్ట్ సిరీస్ గెలుచుకొని వచ్చాం. సో అదే కావాలి ఇక్కడ కూడా. అట్లాంటిది గౌతమ్ గంభీర్ ఇప్పుడు విరుచుకుపడటం అనేది ఇది సమన్వయం కాదని చెప్పుకోవచ్చు. సో మరి చూద్దాం. ఒక అయితే ఇంకొక న్యూస్ ఏంటంటే గౌతమ్ గంభీర్ గనక ఇప్పుడు ఈ బీజీటీ టెస్ట్ సిరీస్ కానీ ఛాంపియన్స్ ట్రోఫీ కానీ ఏవైతే ఉన్నాయో వీటిలో గనక దారుణంగా విఫలమైతే టీమిండియా తనకి హెడ్ కోచ్ పదవి కూడా పోవటం మాత్రం గ్యారంటీగా ఉందని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం లేట్ చేయకుండా ఈ ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters friends, batters, bowlers, allrounders నుంచి చాలా చాలా చేంజెస్ వచ్చాయి. సో వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో ముందుగా బ్యాటర్స్ టాప్ త్రీ మాత్రం సేమ్ ఉన్నారు. Number one Joe Root, number two Harry Brook, number three Kane Williamson, number four Yashasvi Jaiswal. Yashasvi Jaiswal గత వారంలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న జైస్వాల్ ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Next number five Travis Head fourth నుంచి ఫిఫ్త్ ప్లేస్కి అయితే పడిపోయాడు. నెక్స్ట్ నెంబర్ సిక్స్ అండ్ సెవెన్లో ఉన్న ప్లేయర్స్ వీళ్ళు గత వారంలో నైన్త్ అండ్ టెన్త్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళే నెంబర్ సిక్స్లో వచ్చేసి సౌద్ షకీల్, నెంబర్ సెవెన్లో వచ్చేసి స్టీవ్ స్మిత్. సిక్స్ సెవెన్ ఎయిట్లో ఉన్న మెం ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎయిట్ నైన్ టెన్కి అయితే పడిపోవడం జరిగింది. నెంబర్ ఎయిట్ వచ్చేసి కమిందు మెండిస్, నెంబర్ నైన్ వచ్చేసి Temba Bavuma and ten Daryl Mitchell. Next allrounders friends, allrounders department allrounders department నుంచి కానీ బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ అశ్విన్ పేరు అనేది కనుమరుగైతే అయిపోయింది. So number one allrounders Jadeja, number two Mehidy Hasan Miraz, number three Pat Cummins. చూడండి, గత వారంలో మీరు చూస్తే అశ్విన్ ఉండేవాడు, ఇప్పుడు ప్యాట్ కమిన్స్ అయితే రావడం జరిగింది. Number four Marco Jansen, number five Shakib Al Hasan, number six Jason Holder, number seven Joe Root, number eight Ben Stokes, number nine Axar Patel and ten Chris Woakes. Bowlers Bumrah Ashwin యొక్క రికార్డ్ని అయితే నెలకొ అంటే బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. అశ్విన్ని దాటేసి nine hundred and seven runs sorry nine hundred seven rating points అయితే సంపాదించడం జరిగింది. సో నెంబర్ వన్లో ఉన్నాడు. Number two Josh Hazlewood, number three Pat Cummins, number four Kagiso Rabada. So friends, Rabada గత వారంలో థర్డ్ ప్లేస్లో ఉన్న రబాడా ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి అయితే పడిపోవడం, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న కమిన్స్ ఇప్పుడు థర్డ్ ప్లేస్కి రావడం జరిగింది. Number five Marco Jansen, number six Matt Henry, number seven Nathan Lyon, number eight Prabath Jayasuriya, number nine వచ్చేసి Noman Ali and ten Jadeja, Ravindra Jadeja. So ఇవి ఫ్రెండ్స్ ఈ వారం యొక్క టెస్ట్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ నితీష్ కుమార్ రెడ్డి మాత్రం టాప్ హండ్రెడ్ నుంచి పైకి వచ్చాడని చెప్పుకోవచ్చు. ఇరవై ఇరవై స్థానాలు మెరుగై యాభై మూడో స్థానానికి అయితే మెరుగాడని చెప్పుకోవచ్చు. ఇలాంటి పర్ఫార్మెన్సెస్ మునుముందు ఉండాలి, టాప్ టెన్లోకి టాప్ ట్వంటీలోకి రావాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.